స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచించారు ప్రతి నెలా మూడో శనివారం స్వచ్ఛంద కార్యక్రమం నిర్వహించాలని కేబినెట్ నిర్ణయం తీసుకుందని పవన్ కళ్యాణ్ తెలిపారు నంబూరులో శనివారం స్వచ్ఛ దివాస్ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రి నాదేండ్ల మనోహర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ నేతృత్వంలో ఆయన ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ ఈ కార్యక్రమం చేయండి ఇనిషియేట్ చేస్తా ఉన్నాం అంటే ప్రతీ నెల మూడో శనివారంలో చెత్త లేకుండా పరిశుభ్ర పరి మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవడం ఎలాగనేది నిన్న క్యాబినెట్లో చేసి వెంటనే ఈ రోజున ముందుకు తీసుకెళ్ళాను శుభ్రత అంటే ముఖ్యంగా మనకి కరోనా లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు శుభ్రత ఎంత అవసరం అనేది మహమ్మారులు వచ్చినప్పుడు అర్థమవుతూ ఉంటుంది ఒకవైపు రెండు వేల నలభై ఏడులో అద్భుతంగా భారతదేశం ముందుకెళ్ళాలి ఆంధ్రప్రదేశ్ ఎదు ఎదగాలి అనుకున్న దాంట్లో చాలా కీలకమైంది పరిశుభ్రత ఆ పరిశుభ్రత అనేది కల్చర్ అవ్వాలనేది ముఖ్యమంత్రి గారు ఆలోచనది ఇది కేవలం ఒకళ్ళిద్దరూ చేసి క్లాప్ మిత్రాలు లేదంటే మనం డంప్ మన చెత్తను బయటపడేయటం కాదు బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు కూడా సోర్స్ నుంచే దాన్ని సపరేట్ చేసే విధానం అలాగే ఎక్కడ పడితే అక్కడ ఈరోజు ప్రారంభించేది అద్భుతాలు వెంటనే జరిగిపోతాయి ఇరవై నాలుగు గంటలు జరిగిపోతాయి కాదు కానీ దీన్ని ఆధారం చేసుకొని దీన్ని ఒక ప్రేరణగా తీసుకొని భవిష్యత్తులో ఈ కల్చర్ అవ్వాలి పిల్లలకు కూడా ఇది భవిష్యత్ తరాలకు కూడా ఉద్దేశం సదుద్దేశంతో ఈరోజున ఆ గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని తీసుకో దీన్ని ఇనిషియేట్ చేశారు ఇది మేమందరం కూడా ఆ కార్యక్రమంలో ఈరోజు నా ఇక్కడికి నంబూరుకు వచ్చాను నేను కూడా మంత్రివర్యులు ఇది అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతిగా దాకా దీన్ని ముందుకు తీసుకెళ్తాం స్పెషల్ డ్రైవ్ కింద ఈ సందర్భంలో నేను ప్రతి ఒక్కరిని కోరుకునేది కూడా మన ఈ చెత్త నుంచి సంపదని కృష్టించ సృష్టించేది అలా సర్క్యులర్ ఎకానమీ అంటే మనం ఈ రోజు మనం చూస్తే మనం ఏదైతే మనం తినిపడేసిన వ్యర్థాలు అయితే ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి అమ్మ చూస్తూ ఉంటే ఒక్కొక్కటి ఆ చెత్తని కూడా చూస్తే ఒక్కొక్కటి కిలో పదిహేను రూపాయలకి అమ్మగలిగే దాని నుంచి వర్మి కంపోస్ట్ తయారు రకరకాల సంపదని సృష్టించే మార్గాలు చాలా ఉన్నాయి అవన్నీ పర్యవేక్షించాయి సో దాంట్లో భాగంగా ఇది ప్రతి ఒక్కరూ ప్రేరణకు ఆదర్శంగా తీసుకొని కార్యక్రమం సాగుతూ ఉంది కృష్ణ వరదల సమయంలో నిలబడ్డ కార్మికులందరికీ కూడా ఈరోజు సన్మానం చేయడం జరిగింది దాదాపు ముప్పై ఐదు మందికి నేను ఇది ఆల్రెడీ స్టార్ట్ చేసాం లాంగ్ బ్యాకే ప్రత్యేకించి ఈ క్లాప్ మిత్ర జీతాలు పెంచాలి అనేది కూడా చాలా రోజుల నుంచి ఉంది ఆ మిత్ర జీతాలు రావడానికి కూడా ఆ రోజు మేము ప్రిన్సిపల్ సెక్రటరీ శిశుభూషణ్ గారు ఉన్నారు మొత్తం వీళ్ళందరి దగ్గర నుంచి తీసుకొని ముందుకు తీసుకెళ్లి క్లాప్ మిత్ర సకాలంలో జీతాలు గత గత ప్రభుత్వంలో బకాయిలు ఉన్న జీతాలను కూడా వెంటనే చెల్లించడం జరిగింది అలాగే నా దృష్టికి తీసుకొచ్చింది ఎంపీడీఓ గారు కానీ మిగతా ఉన్నతాధికారులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీతాలు పెంచాలనే ఒక ఇది ఉందని అడుగు రిక్వెస్ట్ ఉందని అడుగుతా ఉన్నారు నేను ఖచ్చితంగా పరిశీలిస్తామని చెప్తాను పారిశుద్ధ్య కార్మికులకి చాలా మంది ఇంకా టెంపరీగా చేస్తున్నారు ఇబ్బందులు పడుతున్నారు మురుగు కలెక్ట్ చేయడం అనేది మనం జనరల్గా పబ్లిక్ అసలు ఆలోచించడానికి ఇష్టపడరు అలాంటి నాళ్ళు డైలీ కలెక్ట్ చేసి గ్రామాలు ఉంటున్నారు వాళ్ళ సమస్యలు పరిష్కారం విధంగా ప్రత్యేకించి ఇది ప్రత్యేకించి ఇది నాకు పంచాయతీరాజ్ స్థాయిలో వచ్చేయని నేను చేయగలుగుతాను తర్వాత క్యాబినెట్లో ఒకసారి దీని మీద అంటే ఒకసారి క్షేత్రస్థాయిలో పరిశీలించాలి ఇది అంటే క్షేత్రస్థాయిలో ఒక పరిశీలించి ఇప్పుడు వచ్చి కూర్చొని అంటే కొన్నిసార్లు పనులు చేసేటప్పుడు దాని పర్యవేక్షణ అలాగే నాకు కొంత క్షేత్రస్థాయి పరిశీలన అవగాహన దాని మీద ఒక పరిష్కారానికి మనం బలంగా వెళ్ళచ్చు దీనికి కొంత మోటివేషన్తో అంటే మీరు అన్నది చాలా సబుబు అది అంటే అది మిగతా వాళ్ళు ఎవరు వెళ్ళలేని మనం చేయాలి అనేది మనం వదిలేస్తాం కొంచెం అది దాన్ని ఎట్లా కరెక్ట్ చేయాలని ఆలోచన ఖచ్చితంగా తీసుకెళ్తాం ఇందాక నేను చెప్పిన దాంట్లో కూడా అదే ఉంది అంటే ఒకటి ఇక్కడ దాకా తీసుకురావడం ఒకటి ఉదాహరణకి మేము నాకు చిన్నప్పుడు ఇళ్లలోనే మాకు ఉల్లిపాయ ఉన్న కోడిగుడ్డు ఉన్న దాన్ని తీసుకెళ్ళి మేము రోజా మొక్క రోజా కుండీలు వేసేవాళ్ళం సో తిరంటే అది సహజంగా ఉండే తిరిగి రివైవ్ చేయాలి అది కొత్తగా ఉన్నది కాదు కానీ అలా కాకుండా కొంచెం దీన్ని సైంటిఫిక్గా మెథాటికల్గా చేయాలంటే అది కూడా అట్ సోర్సు ఇళ్లలోనే కొంత వ్యర్థాలను తగ్గించేలాగా అలాగే హాస్పిటల్ నుంచి వచ్చేది ప్రత్యేకించింది అది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారితో కూడా మాట్లాడాలి ఈ మధ్యన అది కొన్ని హాస్పిటల్స్లో కూడా కొంత దానికి కొంత రెగ్యులేషన్ చేయాలి కొంచెం రెగ్యులేట్ చేయాలి వాళ్ళు అంత డంప్ చేస్తున్నారా అంటే ముఖ్యంగా హాస్పిటల్ హెజార్డెస్ వేస్ట్ బయటికి రాకూడదు అది ఎంత వస్తున్నాయి అనేది అది కూడా ఒక దృష్టిలో ఉంది